బడిన వారమై, పసిపిల్లలకు ఉన్నటువంటి హృదయాన్ని సంపాదించుకునే వారమై మనం ఏం చేయాలి అని అంటే, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. ఇక్కడ చూడండి, క్రైస్తవుడిగా మనము చేయవలసింది ఏంటి అని అంటే, దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావాన్ని మనము ధరించుకోవాలి. క్రైస్తవుడు అనగానే నూతనపరచబడాలి. ప్రతి వారము ప్రతిరోజు దేవుని వాక్యం చదువుతున్నప్పుడు, దేవుని మాటలు వింటున్నప్పుడు, దేవుని స్తుతిస్తున్నప్పుడు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు మనకున్నటువంటి పాత స్వభావాన్ని తీసివేసుకొని ప్రతిరోజు ప్రతిరోజు నూతనమైనటువంటి స్వభావాన్ని మనం అలవాటు చేసుకోవాలి. నూతనమైనటువంటి క్రియలు దేవుని కొరకు జరిగించాలి. నూతనమైనటువంటి ఆలోచనలు దేవుని పని కొరకు మనం రావాలి. నూతనమైనటువంటి ఆలోచనలో దేవుని పిల్లలను దేవుని సన్నిధికి నడిపించే స్థితి నాకు కావాలి. ఇదిగో ఇంత గొప్ప వాక్యాన్ని నేను విన్నాను, ఇంత గొప్ప స్థితి నేను తెలుసుకున్నాను. నా శరీరం లోపల ఉన్నటువంటి ఈ ఆత్మకు నిత్య రాజ్యాన్ని దేవుడిస్తున్నాడు. యుగ యుగాలు దేవుడు ఆ యొక్క నిత్య రాజ్యంలో నా ఆత్మకు ఎల్లప్పుడూ కూడా సుఖము, సంతోషము, ఆనందము, అటువంటి ఉన్నతమైనటువంటి రాజ్యాన్ని ఇస్తాడని మరి నేను తెలుసుకున్నాను. ఈ మాటలు కూడా నాతో పాటు ఉన్నటువంటి సమాజానికి తెలియాలి. తెలియాలి అని అంటే వారి మధ్యకు నేను వెళ్ళాలి, వారి కొరకు నేను ప్రార్థన చేయాలి. ఇటువంటి మాటలు వాళ్ళకి నేర్పించి వాళ్ళకి చెప్పి, ఇదిగో బ్రతిమలాడైనా సరే దేవుని మందిరానికి తీసుకొచ్చి కూర్చోబెట్టి దేవుని మాటలు వినిపింపచేసేటటువంటి స్థితి మనకు రావాలి. ప్రతిరోజు వాక్యం వింటూ ఉంటే ప్రతిరోజు మనము ఇంకా ఏం చేయాలి, ఏం చేయాలి, దేవుని పని కొరకు ఏదో ఒకటి నేను చేయాలి, ఏదోలాగా నేను దేవుని మాటలు వినిపించాలి, నశించిపోతున్నటువంటి ఆత్మను దేవుని వైపు నడిపించాలి. ఇటువంటి ఆలోచనలు, నూతనమైనటువంటి స్వభావాన్ని మనము నవీన స్వభావమును ధరించుకొని నూతనముగా ప్రతిరోజు క్రీస్తులో కొత్తగా మనము జన్మించాలి. ఇంకా మరి.